హాయ్ అండి, welcome to our channel. ఈరోజు గుజరాతీ స్పెషల్ దోక్లాని ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికి ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఒక half spoon salt, half spoon నిమ్మప్పు, ఒక చిటికెడు ఇంగువ, పావు స్పూన్ పసుపు, మూడు స్పూన్లు పంచదార, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో శనగపిండిని రెండు కప్పుల వరకు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ రెసిపీని మేము నార్త్లో ఉండేవారం అండి, అక్కడ నేను నేర్చుకున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసింది కదండి, ఎక్కడ ఉండలు లేకున్నా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరో ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి దీన్ని మరొకసారి కలుపుకొని ఇందులో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. దీన్ని ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. ఇందులో బేకింగ్ సోడా వేసుకున్నాం కదండి, ఇలా కలపడం వల్ల పొంగుతూ డబుల్ అవుతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ను ఇందులో వేసుకోవాలి. మనకి వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ హైట్ వరకు వేసుకుంటే సరిపోతుంది. మనం ఎంతవరకు వేసుకుంటున్నామో అంతవరకే ఉంటుందండి, మరి పైకి రాదు. స్టీమ్ చేయడం కోసం కడాయిని పెట్టుకుని అందులో స్టాండ్లా ఒక బౌల్ని దించుకుని వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా బ్యాటర్ వేసుకున్న బౌల్ని తెచ్చి దీంట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా నాకు ఇంకా కొంచెం బ్యాటర్ ఉండిపోయింది, వేరొక బౌల్లో ఇలా పెట్టు వాటర్ వేసుకొని ఒక బాక్స్లో నేను వేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టుకొని ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఉడికిందా లేదా తెలియడం కోసం ఒక నైఫ్ని దించి చూసుకోవాలి. దానికి ఏమీ అంటకన్నా ఉంటే మనకి రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత అంచులను చాకుతో తీసి ఈ విధంగా డీమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పీసెస్లా కట్ చేసుకోవాలండి.
దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఐదు కట్ చేసిన పచ్చిమిరపకాయలు దీన్ని వేయించుకోవాలి. వేగిన తర్వాత హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో half spoon salt, one spoon sugar, చిటికెడు నిమ్మప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బాయిల్ అవుతుంది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తాలింపుని వీటిపైన వేసుకోవాలి. ఈ వాటర్ని అంతటిని పీల్చేసుకుంటుంది. మనకి చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చిందో. ఇప్పుడు చట్నీ కోసం ఒక కప్పు కొత్తిమీర, కొంచెం పుదీనా, మిరపకాయ ఒకటి, నల్లుప్పు పావు స్పూను, సాల్ట్ పావు spoon, lemon juice one spoon, dhokla pieces రెండు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. అక్కడ వాళ్ళు బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి తీసుకుంటారు. ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you.